hi అండి అందరికీ. ఈరోజు మనం 8th class తెలుగుకి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మనం ఈరోజు ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ వీడియోని మీరు మ్యూట్లో పెట్టే మీరు డైరెక్ట్గా ప్రాక్టీస్ చేయండి. నేను ఆన్సర్ అనేది కూడా ఇక్కడ టిక్ చేయకుండా డైరెక్ట్ ఆన్సర్ మాత్రమే చెప్తాను. ఆన్సర్ చెప్తాను, దాని నుంచి మీకు వివరణ అనేది డైరెక్ట్గా మీకు ఇచ్చేయడం జరుగుతుంది. అందువలన ఫస్ట్ వన్, పవన నిర్మల ప్రభావతి గారు రచించిన నవల కానిది ఏది? నవల కాదు ఏదైతే ఇందులో క్రింది వానిలో పవన నిర్మల ప్రభావతి గారు రచించిన నవల కాదు? ఆన్సర్ స్త్రీ. ఆప్షన్ 1 స్త్రీ అనేది ఆమె యొక్క నవల కాదు. రైట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 స్త్రీ. సెకండ్ బిట్, మాతృభూమి అనేటటువంటి పాఠం దేని నుండి గ్రహించబడినది? మాతృభూమి అనే పాఠం దేని నుండి గ్రహించబడినది? ఆన్సర్ కథానిలయం. ఆప్షన్ 4 ఆన్సర్ కథానిలయం నుంచి గ్రహించబడినది. నెక్స్ట్ బిట్, జనవరి 15న జరుపుకునేటటువంటి దినోత్సవం ఏది? జనవరి 15న జరుపుకునే దినోత్సవం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 జాతీయ సైనిక దినోత్సవం. ఆప్షన్ 1 జాతీయ సైనిక దినోత్సవం. నెక్స్ట్ బిట్, మాతృభూమి అనే పాఠంలోని పాత్ర కాని వారు ఎవరు? చూడండి, మాతృభూమి అనే పాఠంలోని పాత్ర కాని వారు ఎవరు? వీరు మాతృభూమి పాఠానికి పాత్రధారులుగా లేరు. ఎవరు అంటే ఆన్సర్ జానకి రామకృష్ణ. ఆప్షన్ 4 అనేది పాత్రధారులుగా లేరు. నెక్స్ట్ వన్, ఎవరిని జిజియాబాయ్ వంటి వారిగా పద్మజ పొగిడింది? ఎవరిని జిజియాబాయ్ వంటి వారిగా పద్మజ పొగిడింది? ఎవరినండి? Answer option 1 Chandramma. Next one, కథానిక ప్రక్రియలోని ముఖ్య భాగాలు ఏవి? కథానిక అనే ప్రక్రియలోని ముఖ్య భాగాలు ఏవి? ఆన్సర్ 4 పైవన్నీ కూడా. పాత్రలు, నేపథ్యము, కథనము, అలాగే జీవిత వాస్తవిక చిత్రణ, ఇవన్నీ కూడా కథానిక ప్రక్రియలోని ముఖ్య భాగాలుగా ఉంటాయి. నెక్స్ట్ బిట్, ఒక వ్యక్తి జీవితంలోని ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా వివరించేది, చిత్రించే ప్రక్రియ ఏది? ఆన్సర్ కథానిక. ఆన్సర్ 4 కథానిక. ఆప్షన్ 4 కథానిక. నెక్స్ట్ వన్, దేశము మట్టిగాదనుచు దేశమటన్న మనుషులు అన్న సందేశము నిచ్చిపోయిన మనిషి అను పద్యమును రచించినది ఎవరు?
దేశము మట్టిగాదనుచు దేశమటన్న మనుషులు అన్న సందేశము నిచ్చిపోయిన మనిషి అని పద్యమును రచించినది ఎవరు? ఆన్సర్ ఎస్టి జ్ఞానానంద కవి. ఆప్షన్ 3 అనేది రైట్ ఆన్సర్, ఎస్టి జ్ఞానానంద కవి. వేదనము భృతి, వేతనము భృతి అను అర్థాలు కలిగిన పదం ఏది? వేతనము భృతి అనే అర్థాలు కలిగిన పదం ఏది? ఆన్సర్ 3 జీతము. నెక్స్ట్ వన్, పత్తనము అమ్మ, పత్తనము అమ్మ అను పదాలకు వికృతి రూపాలు వరుసగా. పత్తనము అమ్మ అను పదాలకు వికృతి రూపాలు వరుసగా. ఆన్సర్ ఏమవుతుందండి? పత్తనము యొక్క వికృతి రూపం పట్టణము. పత్తనం అనేది ప్రకృతి అంట, పట్టణము అనేది వికృతి. ఓకేనండి, మనం ఎప్పుడైనా పత్తనం అనగానే వికృతి అనుకుంటాం, కానీ అది పట్టణం, ప్రకృతి, గుర్తుపెట్టుకోండి. పట్టణము అంబ, ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, కాలము ప్రతిజ్ఞ, కాలము ప్రతిజ్ఞ అను నానార్థాలు కలిగిన పదం ఏది? కాలము ప్రతిజ్ఞ అను నానార్థాలు కలిగిన పదం ఏది? ఆప్షన్ 3 ఆన్సర్, ఆప్షన్ 3 సమయము. మాతృభూమి పాఠంలోని దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వారు ఎవరు? మాతృభూమి పాఠంలో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 వీరారావు. నెక్స్ట్ వన్, మాతృభూమి పాఠంలో గోడ మీద వేలాడుతున్న ఫోటో ఎవరిది? గోడ మీద వేలాడుతున్న ఫోటో ఎవరిది? Answer option 4 Veerarao. మనమెవ్వరు అను పదం యొక్క సంధి పేరు ఏమిటి? మనమెవ్వరు అను పదం యొక్క సంధి పేరు ఏమిటి? ఆన్సర్ ఉత్వ సంధి. మనము ప్లస్ ఎవ్వరు, అక్కడ ఉకారానికి పూర్వస్వరం ఉకారం వస్తుంది, ఉకారానికి అచ్చుపరం అవుతుంది, ఏ అనే అచ్చుపరం అవుతుంది కాబట్టి అక్కడ ఉత్వ సంధి. నెక్స్ట్ వన్, తెల్ల పావురంలోని పావురం అనేటటువంటి పదం ఏ భాషా భాగానికి చెందుతుంది? చూడండి, తెల్ల పావురము అనే పదంలోని పావురం అనే పదం ఏ భాషా భాగానికి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 నామవాచకం. నామవాచక విశేషణాల కలయికతో ఏర్పడే సమాసాన్ని ఏమంటారు? నామవాచక విశేషణాల కలయికతో ఏర్పడే సమాసాన్ని ఏమంటారు? ఆన్సర్ 1 కర్మధారయ సమాసం. ఆన్సర్ 1 కర్మధారయ సమాసం.
ఉపమాలంకారంలోని ఏ రెండింటికి మధ్య ఉన్న పోలికను చెప్పబడుతుంది? ఉపమాలంకారంలో ఏ రెండింటికి మధ్య ఉన్న పోలిక చెప్పబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2, ఉపమానానికి మరియు ఉపమేయానికి మధ్య ఉండేటటువంటి పోలిక అనేది చెప్పబడుతుంది. ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, చినుకులు ముత్యాల్లాగా రాలుతున్నాయి అను వాక్యంలోని ఉపమేయానికి ఉపమానానికి అనుసంధానకర్తగా ఉండేది ఏది? చూడండి, ఉపమేయానికి మరియు ఉపమానానికి మధ్య అనుసంధానకర్తగా ఉండేది ఏది? ఆన్సర్ 3, లాగా. లాగా అనేది అనుసంధానకర్త, దాన్నే మనం ఉపమావాచకం అని అంటాం. ఉపమాలంకారంలో పోలికకు తెచ్చుకున్న దానిని ఏమంటారు? పోలికకు తెచ్చుకున్న దానిని ఏమంటారండి? ఆప్షన్ 2 ఉపమానం. దేనినైతే మనం పోలికకు తెచ్చుకుంటామో అది ఉపమానం అవుతుంది. పోల్చబడేది ఉపమేయం అవుతుంది. పోలికకు తెచ్చుకున్నది ఉపమానం. ఆప్షన్ 2 రైట్ ఆన్సర్, ఉపమానం. నెక్స్ట్ వన్, ప్రాణులన్నీ సంసార బంధనాలలో చిక్కుకుంటాయి అనుభావం గల పద్యాన్ని రచించినది ఎవరు? ప్రాణులన్నీ సంసార బంధనాలలో చిక్కుకుంటాయి అనుభావం గల పద్యాన్ని రచించినది ఎవరు? ఎవరండి? ఆన్సర్ ఏనుగు లక్ష్మణ కవి. ఏనుగు లక్ష్మణ కవి. తీసుకోవడం కాదు ఇవ్వడం నేర్చుకో, పెత్తనం కాదు సేవ అలవర్చుకో. తీసుకోవడం కాదు ఇవ్వడం నేర్చుకో, పెత్తనం కాదు సేవ అలవర్చుకో అను సూక్తిని ఇచ్చినది ఎవరు? ఎవరండి? Option 4 Ramakrishna Paramahamsa. Option 4 Ramakrishna Paramahamsa. పరమ దయాకర శుభకర నరవరనుత. చూడండి, అలా వస్తుంది ఒక పద్యం. పరమ దయాకర శుభకర నరవరనుత అనే ఒక పద్యంలో పద్యం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆ పద్యం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఏమిటండి ఆ పద్యం యొక్క ప్రత్యేకత? అన్నీ తలకట్లే కలిగి ఉండడం. అన్నీ తలకట్లే కలిగి ఉంటుందన్నమాట. అందులో అన్నీ కూడా తలకట్లే ఉంటాయి. నెక్స్ట్ వన్, ఏకపాత్రాభినయం గురించి తెలిపిన పాఠాంత అంశము ఏది? ఏకపాత్రాభినయం గురించి తెలిపిన పాఠాంత అంశము పేరు ఏమిటి?
ఆన్సర్ అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు. శతక సౌరభం పాఠం ద్వారా విద్యార్థులలో పెంపొందించేది లక్షణం కానిది ఏది? అంటే ఏ లక్షణం పెంపొందించదు, ఏ లక్షణం కాదు అని. చూడండి, ఇక్కడ ఆన్సర్ 1, 2, 3 అనేవి రైట్ ఆన్సర్స్, సారీ పెంపొందిస్తాయి. ఇక్కడ ఆన్సర్ అనేది 4. ఏది లక్షణం కాదు అంటే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దదు అనేది లక్షణం కాదు. ఎందుకంటే తీర్చిదిద్దుతుంది కాబట్టి. లౌకిక జ్ఞానాన్ని ఇస్తుంది. శతక సౌరభం పాఠం ద్వారా, పద్యాల ద్వారా వాళ్ళకి ఏం తెలుస్తుందంటే లౌకిక జ్ఞానం ఇస్తుంది, జీవన నైపుణ్యాలను ఇస్తుంది, నైతిక విలువలను పెంపొందిస్తుంది, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ ఏమిటంటే 4th అనేది లక్షణం కాదు కాబట్టి 4th అనేది ఆన్సర్. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో వారు రచించిన శతకమునకు సరికానిది ఏది? వారు రచించినటువంటి శతకానికి సంబంధించి సరికాని జత ఏది? ఇక్కడ సరికాని జత చూడండి. పెరుమాళ్ళ మునెప్ప విద్యా శతకం రైట్ ఆన్సర్. మాచిరాజు శివరామరాజు మనుల మూట శతకం రైట్ ఆన్సర్. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకం రైట్ ఆన్సర్. కొండూరు వీర రాఘవాచార్యులు దాశరథి శతకం కాదు. కొండూరు వీర రాఘవాచార్యులు దాశరథి శతకం మాత్రం కాదు. అందువల్ల అది రాంగ్ ఆన్సర్ అన్నమాట, సరికానిది. ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుందంటే ఆప్షన్ 4 అనేది సరికాదు. నెక్స్ట్ వన్, దాత లక్షణాలను పద్య రూపంలో తెలిపిన కవి ఎవరు? దాత ఎలా ఉండాలి అని దాత లక్షణాలను పద్య రూపంలో తెలిపిన కవి ఎవరు? ఎవరండి కవి? Marada Venkaiah. Marada Venkaiah. Option 2 right answer. Marada Venkaiah option 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, వినరమిత్ర అను మకుటంతో ఉన్న పద్యమును రచించినది ఎవరు? వినరమిత్ర అనేటటువంటి మకుటంతో ఉన్న పద్యమును రచించింది ఎవరండి? ఆప్షన్ 4 కొండూరు వీరరాఘవాచార్యులు. అయింది వినరమిత్ర అనేటటువంటి మకుటంతో ఉన్నటువంటి శతకం అన్నమాట. మిత్ర సాహస్రి శతకం, కొండూరు వీరరాఘవాచార్యులది మిత్ర సాహస్రి శతకం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో శతకం అను ప్రక్రియకు చెందనది ఏమిటి? చెందదు ఏంటి చెందదు అంటే చూడండి, ఫస్ట్ వన్ శతకానికి సంబంధించిన లక్షణాలు చూస్తే సాధారణంగా శతకాలలో 3 నుండి 108, సారీ 3 నుండి 108 పద్యాలు కాదండి, అది 100.
అక్కడ రాంగ్ పడింది. 100 నుంచి 108 పద్యాలు ఉంటాయి. శతకంలోని పద్యాలు ముక్తకాలు. ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. అది మా చూడండి, ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. ప్రతి పద్యానికి చివరిలో ఒక పదం మొదలుకొని 2 పాదాల వరకు ముగుటం ఉంటుంది. ఇక్కడ చూడండి, శతకాలలో మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో 3 అనేది కాదు, 100 అనేది మీరు సరిదిద్దుకోండి. అక్కడ రాంగ్ పడిపోయింది, ప్రింట్ కాదు టైప్ చేసినప్పుడు. ఇక్కడ ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం మాత్రం కలిగి ఉండవండి. ఇక్కడ చందనది ఏదంటే ఆప్షన్ 3 మాత్రం అవుతుంది ఆన్సర్. ఎందుకంటే ఏ పద్యానికి అవి స్వతంత్ర భావంగా ఉండవు. అవి ఒక పద్యం మీద ఇంకొకటి లింకప్గా ఉంటాయన్నమాట. ఒక పద్యం మీద ఇంకొకటి లింకప్గా ఉంటాయి. ఓకేనండి, ఒక పద్యంపై ఇంకొకటి ఆధారపడుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్, క్రింది పదాలు వాటి అర్థాలకు సరికాని జత ఏది? మనకి చూడండి, అక్కడ శతక సౌరభం పాఠం వెనకాల మనకి ఇవి ఇచ్చారండి. అవి మనకి వ్యుత్పత్తి అర్థాలుగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా వ్యుత్పత్తి అర్థాలుగా యూజ్ అవుతాయి. విశాల చేల అంటే పెద్ద నేసిన వస్త్రం కలిగిన వాడా. కుఠారధార అంటే గొడ్డలి అంచు వంటి వాడా. చూడండి, కాండ సంజనిత, కాండ సంజనిత అంటే నీటి యందు పుట్టిన అగ్ని వలె అని. సారయస, సారయస అంటే కర్పూరం వలె అనేది రాంగ్ ఆన్సర్. సరికాదు ఏది అంటే యశ అంటే కీర్తి, సార అంటే గొప్ప కీర్తి కలిగి ఉండడం అన్నమాట. కర్పూరం వలె అనేది రాంగ్ ఆన్సర్. సో ఇక్కడ సరికాని జత ఏదంటే ఆప్షన్ 4 అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్, మనోస్థితులన్నింటికీ మనసే మూలం అను గేయాన్ని రచించినది ఎవరు? మనోస్థితులన్నింటికీ కూడా మనసే మూలం అని చెప్పేసి ఉండే గేయాన్ని రచించినది ఎవరు? ఎవరండి? Option 4 D Chandrasekhar. Option 4 D Chandrasekhar. Next one, అక్కడే మనసే మూలము అని చెప్పేసి మనకు స్టార్ట్ అవుతుంది అక్కడ పద్యము. మనకి మనసే అన్నింటికి, మనోస్థితులన్నింటికీ కూడా మనసే మూలం అని చెప్పేసి భావంలో ఉంటుంది. అందువల్ల మనకి భావం కూడా ఒక్కోసారి అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి బిట్ మనం అలా కూడా నేర్చుకోవాలి. నెక్స్ట్, తల్లిదండ్రులకు సేవ చేయడం వల్ల కలిగే ఫలితాలను గుర్తించిన పద్యం ఏది? గురించినటువంటి పద్యం ఏది? తల్లిదండ్రులకు సేవ చేయడం వల్ల కలిగే ఫలితాలను గురించిన పద్యం రాసినది ఎవరు? ఎవరు రాశారండి? Garikapati Mallavadhani. Third answer right, Garikapati Mallavadhani. Next one, Perumalla Muneppa రచించినటువంటి శతకం ఏది? పెరుమాళ్ళ మునెప్ప రచించిన శతకము ఏది?
పెరుమాళ్ళ మునెప్ప రచించిన శతకం ఏదండి? విద్యా శతకము. విద్యా శతకము. నెక్స్ట్ వన్, విద్యార్థి అయితే కాదు, విద్యార్థి అయితే కాదు, విద్య, పెరుమాళ్ళ మునెప్ప విద్యా శతకము. నెక్స్ట్ వన్, పదాలకు వాటి సరికాని నానార్థ పదాలను గుర్తించండి. ఇక్కడ పక్కన నానార్థ పదాలు ఉన్నాయి, వాటికి సరికాని దానిని మనం గుర్తించాలన్నమాట. జనని అంటే తల్లి, కోరిందా దయ. కను అంటే చూసు, పెసరించు, ప్రసవించు తెలుగు. మతి అంటే బుద్ధి, తలపు, ఇచ్చ. పలుకు అంటే పుణ్యము, యాగము, న్యాయము అని ఇచ్చారు. ఇక్కడ రాంగ్ ఆన్సర్ ఏంటంటే పలుకు అంటే పుణ్యము, యాగము, న్యాయము అనేది రాంగ్ ఆన్సర్. సో మనకి ఇక్కడ సరి కానిది గుర్తించమన్నారు కాబట్టి ఫోర్త్ అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరికానిది ఏది? ప్రకృతి వికృతులకు సంబంధించి సరికానిది కథ కథ, స్త్రీ సిరి, భాష భాష, భోజనము బాణము. ఇక్కడ చూడండి, భోజనము యొక్క ప్రకృతి వికృతి ఏమవుతుందండి మనకి? భోజనం యొక్క ప్రకృతి వికృతి బోనం అవుతుంది, బోనం అవుతుంది. కానీ మనకి ఇక్కడ బాణం అని ఇచ్చారు కాబట్టి సరికానిది ఏది అంటే ఆప్షన్ 4 అనేది మనకి ఇక్కడ సరికాదు. నెక్స్ట్ వన్, బుద్ధ ధర్మసారం. బుద్ధ ధర్మసారంని రచించినది ఎవరు? బుద్ధ ధర్మసారాన్ని రచించినది ఎవరు? Answer D Chandrasekhar. D Chandrasekhar. Buddha ధర్మ సారాన్ని రచించింది ఎవరండి? డి చంద్రశేఖర్. ఇప్పుడే చెప్పుకున్నాం కదండి, మనసే అన్నింటికీ మూలం, మనోస్థితులన్నింటికీ కూడా మనసే మూలం అని చెప్పేసి ఒకటి ఉంటుందని, దానినే అదే బుద్ధ ధర్మసారం నుండి గ్రహించబడింది అనమాట. ఆ బుద్ధ ధర్మసారాన్ని రచించింది ఎవరంటే డి చంద్రశేఖర్. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఛందస్సుకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఛందస్సుకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఛందస్శాస్త్రం అంటారు. చూడండి, పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఛందస్సు. గణాలకు గురులఘువులు ఆధారం. గణాలకి గురులఘువులు అనేది ఆధారం. సో మనకి ఇక్కడ ఫస్ట్ వాక్యం సరి అయినది. నెక్స్ట్, ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువులని, ఇక్కడ సరికాని వాక్యం కాదు, సరి అయిన వాక్యం అని గుర్తుపెట్టుకోండి. అలాగే రెండు మాత్రల కాలంలో పలికేబడేటటువంటి అక్షరాలను గురువులని అంటారు. అలాగే మాత్ర అనగా ఒక చిటిక వేసినంత కాలం అని అర్థం.
చూడండి, సరి అయిన వాక్యాన్ని గుర్తించండి అని. ఓకేనండి. ఇక్కడ మాత్ర అనగా ఒక చిటిక వేసినంత కాలం. మాత్ర అనగా ఒక చిటిక వేసినంత కాలం. నెక్స్ట్ ఆన్సర్ పైవన్నీ. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందండి? పైవన్నీ కూడా ఆన్సరే అవుతుందన్నమాట. పైవన్నీ కూడా ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్, గణం ఏర్పడేటటువంటి విధానానికి సంబంధించి సరి అయినది ఏది? గణం ఏర్పడే విధానానికి సంబంధించి సరి అయినది ఏది? గురు లఘువులు కలిస్తే గణాలని పిలువబడతాయి. గురు లఘువులు కలిస్తే గణాలని పిలువబడతాయి. గురువుకు సమూహమే గణము. గురువులకు సమూహమే గణము. ఒక్క గురువు గణం కావచ్చు, ఒక్క లఘువు కూడా గణం కావచ్చు. గణాలు 4 రకాలుగా ఉన్నాయి. సో ఆప్షన్ అనేది 4 పైవన్నీ. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందండి? పైవన్నీ కూడా సరి అయినవే. పైవన్నీ కూడా సరి అయినవే. గురువులు కలిస్తే గణాల, గురు లఘువులు రెండు కలిస్తే గణాలను పిలువబడతాయి. గురువులకి సమూహమే గణము. అలాగే ఒక గురువు గణం కావచ్చు, ఒక లఘువు కూడా గణం కావచ్చు. గణాలు 4 రకాలుగా ఉంటాయన్నమాట. ఓకేనండి. ఏకాక్షర, రెండక్షరాలు, మూడక్షరాలు అలా వస్తాయన్నమాట. నెక్స్ట్ వన్, మూడక్షర గణాలకు సంబంధించి సరికానిది ఏది? మూడక్షర గణాలకు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ చూడండి, ఆప్షన్ 4 వగనం, వగనం అనేది ఆప్షన్ 4 వగనం అనేది అది రెండక్షర గణాలకు సంబంధించింది. ఇది మూడక్షర గణాలకు అయితే చెందదు. నెక్స్ట్ వన్, గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడినటువంటి గణం కానిది ఏది? చూడండి, గురువు యొక్క స్థానం ఆధారంగా అంటే గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడినటువంటి గణం కానిది ఏది? గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడిన గణాలు బ రా జ, సారీ బ జ స, బ జ స అనేవి గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడ్డాయి. అందులో రా అనేది అంటే ఆప్షన్ 2 అనేది కాదనమాట. ఆప్షన్ 2 అనేది కాదు, రగణము అనేది కాదు. నెక్స్ట్ వన్, మూడక్షరాల గణాలు ఎన్ని? మూడక్షరాల యొక్క గణాలు ఎన్ని? మూడక్షర గణాలు ఎన్నండి? మూడక్షర గణాలు మొత్తం 8 అన్నమాట. మూడక్షర గణాలు ఎన్నండి? మొత్తం 8. సో ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, అన్ని గణములు గురువులు కలది ఏది? అన్ని గణాలు గురువులే అవ్వాలి. అన్ని గణములు గురువులు కలది ఏది? ఆన్సర్ మగనము. ఆన్సర్ 3 మగనము. ఆప్షన్ 3 మగనము అనేది right answer. Next one, Bhaskara అను పదానికి గురువులను గుర్తించండి. భాస్కర అనేటటువంటి పదానికి గురువులను గుర్తించండి. గురువులు కాదు, గురులఘువులు.
భాస్కర అను పదానికి గురు లఘువులను గుర్తించండి. చూడండి, భా భా ఉంది కదండి. ఈ భా అనేది దీర్ఘం వచ్చింది కాబట్టి మనకు అక్కడ దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు అవుతుంది. మరియు అక్కడ దీర్ఘం రాకపోయినప్పటికీ తరువాత అక్షరము అక్కడ సంయుక్త అక్షరం ఉంది. సంయుక్త అక్షరానికి ద్విత్వాక్షరాలకి సంశ్లిష్ట అక్షరాలకి ముందున్నటువంటి అక్షరాలు మనకి గురువులు అవుతాయి. సో సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది కాబట్టి అలా కూడా బా అనేది గురువు అవుతుంది. మరియు దీర్ఘాన్ని కలిగి ఉంది కాబట్టి బా అనేది గురువు అవుతుంది. కానీ సంయుక్త అక్షరాలు ద్విత్వాక్షరాలు దీర్ఘాన్ని కలిగి లేకపోయినట్లయితే అవి ఓన్లీ మామూలుగా తలకొట్టుతో ఉన్నట్లయితే అవి లఘువులు అవుతాయి. అలాగే రాకి దీర్ఘం ఉంది కాబట్టి అది గురువు అవుతుంది. సో గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు. ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్, కారణము లేని కలహంబు గరునలేమి అను పద్యాన్ని రచించినది ఎవరు? కారణము లేని కలహంబు గరునలేమి అను పద్యాన్ని ఎవరు రచించారండి? ఏనుగు లక్ష్మణ కవి. ఏనుగు లక్ష్మణ కవి రచించారు. నెక్స్ట్ వన్, అపజయాలు వాస్తవాలను వెల్లడి చేస్తాయి, విజయాలు వాటిని దాచి ఉంచుతాయి. అపజయాలు వాస్తవాలను వెల్లడి చేస్తాయి, విజయాలు వాటిని దాచి ఉంచుతాయి అను సూక్తి రచించినది ఎవరు? ఎవరు రచించారండి? సుబ్రహ్మణ్య భారతి రచించారు. సుబ్రహ్మణ్య భారతి సారీ హ్యూరెన్ అనేవాళ్ళు రచించారనమాట. హ్యూరెన్ అనేవాళ్ళు రచించడం జరిగినది. హ్యూరెన్ రచించారు. అపజయాలు వాస్తవాలను వెల్లడి చేస్తాయి, విజయాలు వాటిని దాచి ఉంచుతాయి అనే సూక్తి హ్యూరెన్ రచించారు. ఆప్షన్ 4 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, ప్రపంచ విలువల దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ విలువల దినోత్సవం ఎప్పుడు? Right answer October 2, October 22. October 22. Option 2 అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ 2 అక్టోబర్ 22 ప్రపంచ విలువల దినోత్సవం అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, జిలిబిలి పలుకుల బలుముద్దులు, జిలిబిలి పలుకుల బలుముద్దులు అను పద్యాన్ని రచించినది ఎవరు? జిలిబిలి పలుకుల బలుముద్దులు అను పద్యాన్ని ఎవరు రచించారండి? వేటూరి ప్రభాకర శాస్త్రి. ఆప్షన్ 1 అనేది రైట్ ఆన్సర్. వేటూరి ప్రభాకర శాస్త్రి రచించారు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ప్యారడీ ప్రక్రియకు చెందినవి ఏవి? ప్యారడీ అనేటటువంటి ప్రక్రియకు చెందినవి ఏవి? ప్యారడీ అంటే ఏంటంటే అనుకరణ. ప్యారడీ అనగా అనుకరణ. ఒక పద్యాన్ని కానీ పాటను కానీ వ్యంగ్యంగా అనుభవించి సృజనాత్మకంగా చేసినటువంటి రచన ఏది అంటే ప్యారడీ.
నెక్స్ట్, తెలుగు పద్యాలకు ప్యారడీ రచనలు కోకిళ్ళలు. అలాగే ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. మనకి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే పైవన్నీ కూడా రైటే అవుతాయి అన్నమాట, సరి అయిన వాక్యాలే అవుతాయి. అవన్నీ కూడా చదవండి. నెక్స్ట్ వన్, అంత్య గురువు కలిగినటువంటి గణము ఏది? అంత్య అంటే చివర, చివర గురువు కలిగినటువంటి గణము ఏది? చివర గురువు కలిగినటువంటి గణము సగణము. సగణము. Option 2 right answer. Next one 49, లోకనీతిని గురించి తెలియజేసే పద్యాన్ని, లోకనీతిని గురించి తెలియజేసే పద్యాన్ని ఎవరు రచించారు? లోకనీతిని గురించి తెలియజేసే పద్యాన్ని ఎవరండి రచించారు? ఆన్సర్ 3 గుండ్లపల్లి నరసమ్మ. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకము. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకము. ఇక్కడ చూడండి, శతకాలు అనేవి వాళ్ళవి కరెక్ట్గానే ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ లోకనీతిని తెలియజేసే పద్యాన్ని ఎవరు రచించారంటే గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకం ద్వారా శతకంలోన రచించారనమాట. ఆప్షన్ 3 అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, కాలం విలువైనదని తెలియజేసే పద్యాన్ని రచించినది ఎవరు? కాలం విలువైనదని తెలియజేసే పద్యాన్ని రచించింది ఎవరంటే పెరుమాళ్ళ మునెప్ప విద్యా శతకము. ఆప్షన్ 4 అనేది రైట్ ఆన్సర్. పెరుమాళ్ళ మునెప్ప విద్యా శతకము. ఆప్షన్ 4 అనేది మనకి ఇక్కడ రైట్ ఆన్సర్. నెక్స్ట్, కవుల కంటే తుహిన కర్పూర నిభకీర్తి అను పద్యాన్ని రచించినది ఎవరు?